Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారా? సో ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు? నిజంగా చేయగలుగుతున్నారా లేదా? సో రిలేషన్ అనేది ఎలా ముందుకి కొనసాగబోతూ ఉంది? సో వీటన్నిటికి సంబంధించి మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నామండి. చూద్దాం ఈ నోట్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుందో. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి మన ఛానల్ నుంచి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ, ఇంకైతే లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే మనం వెళ్ళిపోదామండి. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. సో మీ పర్సన్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారు, ఎలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, రిలేషన్ ఎలా ముందుకి కొనసాగబోతూ ఉంది, కాన్ఫ్లిక్ట్స్ ఏమైనా వస్తూ ఉన్నాయా రిలేషన్లో, సో వీటన్నిటికి సంబంధించి ఈరోజు మనం రీడ్ అయితే చేయబోతూ ఉన్నామండి. ఓకే, సో చూద్దాం, 10 కార్డ్స్ అయితే తీద్దాం. యూనివర్స్ నుంచి మనకి ఏం ఆన్సర్ వస్తుంది, ఎలాంటి ఆన్సర్ వస్తుంది అనేది మనం ఈ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. Okay, so 1 2 3 and 4 5 6 7 8 9 10. Okay, so friends, 10 cards తీసాం, చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారా, ఎలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, సో ఏం చెప్పాలనుకుంటున్నారు? సో ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారంటే చెప్పాలనుకుంటున్నారు రిలేషన్ గురించి, లేదు ప్రపోజల్ గురించి. సో చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎలాంటి డ్రీమ్స్ ఉన్నాయి మనసులో, ఇవన్నీ కూడా మనం ఈ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. చూద్దాం. సో యూనివర్స్ నుంచి మనకి సో ఎలాంటి మెసేజ్ వస్తుంది అనేది చూద్దాం. ఓకే, సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఫ్రెండ్స్, చాలా మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళడానికి రిలేషన్ గురించి తను ఎంత వర్క్ చేస్తున్నారో చెప్పడానికి సో చాలా వర్క్ అయితే చేస్తున్నారు. కొన్ని అడ్వెంచర్స్ చేస్తూ ఉన్నారు, చాలా కొన్ని డేరింగ్ స్టెప్స్ తీసుకుంటూ ఉన్నారు, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. సో ఎలా అయినా సరే తను చేస్తున్న రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు ఎలా తీసుకొని వెళ్ళగలుగుతున్నారు, సో రిలేషన్ పట్ల ఎంత కమిట్మెంట్ ఉంది, సో ఇవన్నీ కూడా చెప్పడానికి చాలా చాలా యాక్టివిటీస్ అయితే చేస్తూ ఉన్నారు రిలేషన్కి సంబంధించి. సో ఇంప్రెస్ చేయడానికి చాలా ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. తన ప్రపోజల్ని చెప్పాలి, సో ప్రపోజల్కి ఒక మంచి యాక్సెప్టెన్సీ రావాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, రిలేషన్లో ఎక్కడా కూడా బ్రేక్స్ అనేవి ఉండకూడదు, రిలేషన్ హ్యాపీగా ముందుకెళ్ళాలి, సో ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి అనే దానికి సంబంధించి చాలా అడ్వెంచర్ చేస్తూ ఉన్నారు, ఫియర్లెస్గా ఉన్నారు. సో ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదు. సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నారు. ఈవెన్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏదైనా కన్ఫ్లిక్ట్స్ వచ్చినా రిలేషన్కి సంబంధించి కానీ, లేదు ప్రపోజల్కి సంబంధించి కానీ ఏదైనా చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ ఏమన్నా వచ్చినా ఆ కన్ఫ్లిక్ట్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఆ కన్ఫ్లిక్ట్స్ మొత్తాన్ని కూడా ఎలా వస్తున్నాయి, ఫ్యూచర్లో ఈ కన్ఫ్లిక్ట్స్ వస్తే మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అనే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా ఇంప్రెస్ చేయడానికి సో తన ప్రపోజల్ యొక్క యాక్సెప్టెన్సీ కోసం చాలా ప్రయత్నం అనేది చేస్తున్నారు. చాలా కమిట్మెంట్ తోటి ఉన్నారు, రిలేషన్ పట్ల చాలా కమిట్మెంట్ తోటి ఉన్నారు. సో చెప్పాలనుకుంటున్నారు, సో తన ప్రపోజల్ గురించి చెప్పాలనుకుంటున్నారు, సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి సో ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడానికి కానీ, సో ఎవరితోనైనా సరే మాట్లాడటానికి కానీ ఆ ఇన్ఫర్మేషన్ చెప్పాలి అనేటువంటి ఒక ప్రయత్నం అయితే ఉంది, మనసులో ఒక డ్రీమ్ అయితే ఉంది. సో వాటన్నిటి పట్ల ముందుకెళ్ళాలి, ఒక కమిట్మెంట్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచన అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఈ ప్రయత్నంలోనే కొన్ని కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అయితే పెరుగుతూ ఉన్నాయి. జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కానీ, కెరియర్కి సంబంధించి కానీ, ఫ్యూచర్కి సంబంధించి కానీ చాలా ఛాలెంజెస్ని కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ ఛాలెంజెస్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా కెరియర్కి సంబంధించి ఆపర్చునిటీస్ వస్తూ ఉన్నాయి, కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ మిస్ అవుతూ ఉన్నాయి. అయినా సరే ఎక్కడ కూడా డౌన్ స్టెప్ వేయట్లేదండి. సో ఇంకా వెళ్దాం, మనం సక్సెస్ అవుదాం ఖచ్చితంగా, రిలేషన్లో కానీ లేదు కెరియర్లో కానీ జాబ్లో కానీ మనం సక్సెస్ అవ్వాలి అనేటువంటి ప్రయత్నాలు ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదు, ఇంకా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక ప్యాషనేట్గా ముందుకెళ్తూ ఉన్నారండి. అచీవ్ చేయాలి, ఒక మనసులో ఒక డ్రీమ్ ఉంది, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ముందుకెళ్తూ ఉన్నారు. చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. సో ఒక మంచి జాబ్ ఉండాలి, సో జాబ్ ఉన్నప్పుడు మాత్రమే మన మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ నెరవేరుతుంది. సో ఖచ్చితంగా మన పర్సన్ ఇంప్రెస్ అవుతారు అనేటువంటి దానికి సంబంధించి కెరీర్లో బాగుండాలి, కెరీర్ సెటిల్ అవ్వాలి, సో జాబ్ బాగుండాలి, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ ఉండాలి అని చెప్పేసి సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఇంప్రెస్ చేయడానికి, సో ఇంప్రెస్తో పాటు ఆ రిలేషన్ అనేది రిలేషన్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. రిలేషన్ అనేది ఒక ఎక్కడ కూడా బ్రేక్స్ అనేవి ఉండకూడదు, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. కెరీర్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఉన్నాయి, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఉన్నాయి, జాబ్కి సంబంధించినటువంటి డ్రీమ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, మరీ ముఖ్యంగా మనకి యూనివర్స్ చెప్తూ ఉంది, చాలా చేంజెస్ వస్తూ ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయండి. సో అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నా, ఈవెన్ కొన్ని సందర్భాల్లో అవి నెగిటివ్గా ఉన్నా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా కొన్ని ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఈవెన్ కొన్ని సందర్భాల్లో నెగిటివ్ చేంజెస్ ఏమన్నా వచ్చినా సరే వాటిని మనం రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఎలా ఉపయోగించుకోవాలి, వాటిని కూడా ఎలా మనం పాజిటివ్గా మార్చుకోవాలి అనే దానికి సంబంధించింది అయితే ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. అలా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఈవెన్ యూనివర్స్ చెప్తూ ఉందండి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రిపీటెడ్గా వస్తూ ఉన్నాయి. సో జాబ్కి సంబంధించి కానీ, కెరీర్కి సంబంధించి కానీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే మనకి రిపీటెడ్గా వస్తూ ఉన్నాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే చాలా ధైర్యంగా, చాలా ఎనర్జెటిక్గా వాటన్నిటిని కూడా కంప్లీట్ ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారండి. రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మనసులో అయితే డ్రీమ్ ఉందండి, రిలేషన్ ముందుకెళ్ళాలి, రిలేషన్లో ఎక్కడా కూడా బ్రేక్స్ అనేవి ఉండకూడదు. సో మన పర్సన్ని ఇంప్రెస్ చేయాలి, ఒక గుడ్ నేమ్ ఉండాలి, రిలేషన్లో ఒక మంచి పేరు ఉండాలి, రిలేషన్ కోసం నేను ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నానో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రావాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మనం రీడింగ్లోనే చెప్పుకున్నాం, బ్యాలెన్స్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో ఇంప్రెస్ చేయాలనే కాదు, ఆ ఉద్దేశమే కాదు. సో కెరీర్కి సంబంధించిన ఆలోచనలు ఉన్నాయి, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఉన్నాయి, మనసులో అయితే ఒక డ్రీమ్ ఉంది. సో ఖచ్చితంగా మనం ఒక మంచి కెరీర్ మనకుంటే, సో ఒక మంచి జాబ్ మనకుంటే, సో ఆ లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది. ఒక మంచి రిలేషన్ కూడా స్ట్రాంగ్గా ముందుకెళ్తుంది, రిలేషన్ కూడా హ్యాపీగా ఉంటుంది. సో ఫస్ట్ కెరీర్ బాగుండాలి, సో జాబ్ ఉండాలి, కెరీర్ బాగుండాలి అనేటువంటి ఆలోచనలు అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుందండి. మీరు ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో, జాబ్ ఉండాలి, లైఫ్ బాగుండాలి, కెరీర్ బాగుండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి అని చెప్పేసి ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో సో అవన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో జాబ్కి సంబంధించి, లేదు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ సో మీరు ముందుకెళ్తూ ఉన్నారు. సో వాటన్నిటిని కూడా చక్కగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. ముందు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతున్నారు. ఏదైనా సరే కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా, ఏదైనా సరే చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా, రిలేషన్లో డిస్టర్బెన్స్ వచ్చినా వాటిని ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు. లేదు ఏదైనా ఫ్యామిలీకి సంబంధించినటువంటి సో రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతూ ఉన్న వాటికి సంబంధించి కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతున్నారు. ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు, ఫ్రెండ్స్కి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు. సో ఇవన్నీ కూడా ఏదైతే కన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో ఆ కన్ఫ్లిక్ట్స్ మొత్తాన్ని కూడా తగ్గించడంలో చాలా ఉపయోగపడతాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మనసులో ఒక డ్రీమ్ అయితే ఉంది. సో మన పర్సన్ని మన హార్డ్ వర్క్ ద్వారా ఇంప్రెస్ చేయాలి. ఏదైతే మనం హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నామో ఖచ్చితంగా ఆ హార్డ్ వర్క్ తెలియాలి.
నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, రిలేషన్కి సంబంధించి చేస్తున్నాను, కెరీర్కి సంబంధించి చేస్తున్నాను, ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాను అని చెప్పేసి. సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ని రికగ్నైజ్ చేయాలి. సో రికగ్నైజ్ చేయడం ద్వారా ఇంప్రెస్ అవ్వాలి. సో ఇంత వర్క్ నేను చేస్తున్నాను, క్రియేటివిటీగా చేస్తున్నాను, సో రిలేషన్కి సంబంధించినటువంటి ప్రణాళికలు నేను తయారు చేయగలుగుతున్నాను, సో ప్రణాళికలు సక్సెస్ అవుతూ ఉన్నాయి, రిలేషన్ ఇంకా సక్సెస్ అవ్వబోతూ ఉంది, సో ఒక హ్యాపీ లైఫ్ అనేది రాబోతూ ఉంది అని చెప్పేసి ఏదైతే మీరు యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారో రిలేషన్కి సంబంధించి వాటి ద్వారా ఇంప్రెస్ చేయాలి, హార్డ్ వర్క్ ద్వారా ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఈ క్రమంలోనే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో చక్కగా వచ్చేటువంటి ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా కానివ్వచ్చు, అది హ్యాపీ సిచ్యువేషన్స్ అయినా సాడ్ సిచ్యువేషన్స్ అయినా ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా కానివ్వచ్చు, ఆ సిచ్యువేషన్స్ మొత్తాన్ని కూడా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. బ్యాలెన్స్ చేసుకుంటూ సో ముందుకెళ్ళగలుగుతున్నారు. ఏదైతే మీరు బ్యాలెన్స్ చేయగలుగుతున్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. సో 100% సక్సెస్ అవడానికి, రిలేషన్ ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ కొన్ని కొన్నిసార్లు ఏవైతే డెసిషన్స్ ఉన్నాయో కాన్ఫ్లిక్ట్స్కి సంబంధించినటువంటి ఓవర్కమ్ చేసేటువంటి వెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు, లేదంటే జాబుకు సంబంధించి ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్లో కానివ్వచ్చు. సో ఇవన్నిటిలో కూడా సో ఖచ్చితంగా డెసిషన్స్ అనేవి చాలా బ్యాలెన్స్డ్గా తీసుకుంటూ ఉన్నారు. బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదండి. కూల్గానే ఆలోచిస్తూ ఉన్నారు, ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో మంచి డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మన పర్సన్ ఇంప్రెస్ అయితే చాలు, మన గురించి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంటే చాలు, రిలేషన్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, మన ప్రపోజల్ యాక్సెప్టెన్సీ అవుతుంది, రిలేషన్ సక్సెస్ఫుల్గా వెళ్తుంది, మ్యారేజ్ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, నెక్స్ట్ వచ్చే అన్నీ కూడా హ్యాపీ డేస్ అవుతాయి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఇలా హార్డ్ వర్క్ ద్వారా ఇంప్రెస్ చేయాలనుకుంటున్నారు. మీరు ఏదైతే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారో సో ఇలా బ్యాలెన్స్ చేయడం కూడా సో ఖచ్చితంగా మీ పర్సన్ రికగ్నైజ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో కొంత ఇంప్రెస్ అవడానికి అవకాశం ఉంది. సో రిలేషన్ కూడా హ్యాపీగా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంది. సో ఒక యాక్సెప్టెన్సీ రావడానికి ఛాన్స్ ఉంది. ఒక పాజిటివ్ రిలేషన్లో ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవడానికి ఛాన్స్ ఉంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఇవన్నీ కూడా సక్సెస్ అవడానికి, పాసిబుల్ అవడానికి ఛాన్స్ ఉంది అని చెప్పేసి యూనివర్స్ కూడా మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్ చేస్తుందండి. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా ఒక లవ్ సక్సెస్ అవ్వాలి, లేదా ప్రపోజల్ యాక్సెప్టెన్సీ అవ్వాలి. సో మీరు ఏదైతే మీ పర్సన్ ఇంప్రెస్ చేయాలనుకుంటున్నారో ఒక రికగ్నైజేషన్ ఉండాలి, గమనించాలి, అబ్జర్వ్ చేయాలి, ఒక పాజిటివ్ థాట్ అనేది ఉండాలి, మీ పట్ల ఒక పాజిటివ్ ఒపీనియన్ అనేది ఉండాలి అని చెప్పేసి మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. రిలేషన్ అనేది ఒక మంచి హ్యాపీ మూమెంట్స్ తోటి ప్రతి క్షణము కూడా ఆనందకరమైనటువంటి క్షణాలతోటి ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉంది. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి ఒక హ్యాపీ లైఫ్ అనేది రావటానికి, మీ మనసులో కోరికలన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వటానికి ఖచ్చితంగా అవకాశం ఉంది అని చెప్పేసి యూనివర్స్ అయితే టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక ఇన్నర్ హ్యాపీనెస్ అయితే రాబోతుంది. మీకు మీరు ఏదైతే కాన్ఫిడెన్స్ ఇచ్చుకొని ముందుకెళ్తున్నారో, మిమ్మల్ని మీరు ఏ విధంగా అయితే గైడ్ చేసుకొని ముందుకెళ్తున్నారో, రిలేషన్కి సంబంధించి ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో, ఏదైతే హార్డ్ వర్క్ ద్వారా ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసి మీరు ఏదైతే తాపత్రయపడుతున్నారో, సో ఇవన్నీ కూడా మీ పర్సన్ అబ్జర్వ్ చేయడానికి, ఒక పాజిటివ్ ఆలోచనలు మీ గురించి రావడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి అని చెప్పి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, సో ఇవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఈ విషయంలో అయితే ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరి యొక్క సపోర్ట్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీ డ్రీమ్స్ అన్నీ కూడా, మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి ఒక మంచి కొలాబరేషన్ తోటి, ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళటానికి, మీ పర్సన్ ఖచ్చితంగా ఇంప్రెస్ అవటానికి మీరు ఏదైతే యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారో, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, రిలేషన్ పట్ల హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, కెరియర్ పట్ల హార్డ్ వర్క్ చేస్తున్నారు, జాబ్ పట్ల హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా రికగ్నైజ్ చేసి గమనించి ఒక ఇంప్రెస్ అవటానికి, మీ పట్ల ఒక పాజిటివ్ ఒపీనియన్ రావటానికి ఖచ్చితంగా అవకాశం అయితే ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క హెల్ప్ కూడా ఉండబోతోంది. మీకు తన యొక్క సహాయ సహకారాలు కూడా ఉండబోతూ ఉన్నాయి, తన యొక్క మోటివేషన్ కూడా ఉండబోతోంది, తన యొక్క గైడెన్స్ కూడా ఉండబోతోంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఓవరాల్గా ఒక మంచి టీం వర్క్ తోటి కానీ, ఒక మంచి కొలాబరేషన్ తోటి కానీ ముందుకెళ్ళటానికి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉంది. ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ తోటి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్, నెక్స్ట్ యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ సమ్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు కొంత డిఫికల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఎలా, సో ఆపర్చునిటీస్ వస్తూ ఉన్నాయి, సో మా రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటానికి కానీ, కెరియర్కి సంబంధించి కానీ, జాబ్కి సంబంధించి కానీ చాలా ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయి. ఎలా ఏ ఆపర్చునిటీని మనం, ఏ అవకాశాన్ని తీసుకోవాలి, ఏ అవకాశాన్ని సెలెక్ట్ చేసుకొని ముందుకెళ్ళాలనే దానికి సంబంధించి సో మిడిల్లో ఆగిపోతూ ఉన్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలి, సో లెఫ్ట్ వెళ్ళాలా, రైట్ వెళ్ళాలా, సో ఎలా వెళ్ళాలి, ఏ ఆపర్చునిటీ సెలెక్ట్ చేసుకోవాలి, ఏది తీసుకుంటే మనం సక్సెస్ అవుతాం. సో కొన్ని కొన్నిసార్లు మన పర్సన్ని ఇంప్రెస్ చేయాలి, సో ఎలా ఇంప్రెస్ చేయాలి, సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, సో ఇంప్రెస్ అవుతారా లేదా, అబ్జర్వ్ చేస్తున్నారా లేదా, సో గమనిస్తున్నారా లేదా, సో ఎలా చేయాలి, ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి. సో రిలేషన్ మొత్తానికి ఓవరాల్గా ఒకటే ఆలోచన, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, రిలేషన్ బాగుండాలి, రిలేషన్లో బ్యాక్ స్టెప్ వేయకూడదు, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. సో ఓవరాల్గా అయితే ఇదే ఆలోచన, ఇదే డ్రీమ్ ఉంది. సో బట్ వెళ్ళేటువంటి క్రమంలో మాత్రం కొంచెం డిఫికల్టీగా ఫీల్ అవటం, డిఫికల్టీ ఆలోచనలు, సో ఎలా వెళ్తున్నా ముందుకి, ఎలా కమ్యూనికేట్ ఎలా చేయాలి, ఎలా చేస్తే ఇంప్రెస్ అవుతారు, సో ఎలాంటి వర్డ్స్ని మనం యూజ్ చేయాలి, ఎలా వెళ్ళాలి. సో ఓవరాల్గా ఒక పాజిటివ్ థాట్ క్రియేట్ అవ్వాలి, మన మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉండాలి, ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, పాజిటివ్ థాట్ వస్తుందా రాదా, సో అసలు అబ్జర్వ్ చేస్తారా చేయరా, సో ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, సో ఎలాంటి యాక్టివిటీస్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి దాంట్లో కొంత డిఫికల్టీ, ఆ డెసిషన్స్ తీసుకోవటం ముందుకెళ్ళటంలో కొంత డిఫికల్టీగా ఫీల్ అవటం కానీ, వచ్చేటువంటి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని కూడా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి విషయంలో కొంత డిఫికల్టీగా ఫీల్ అవటం, కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి, సో జాబ్కి సంబంధించినటువంటి ఆపర్చునిటీస్ వస్తూ ఉన్నాయి, సో ఏ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, నెక్స్ట్ కెరీర్కి సంబంధించి, నెక్స్ట్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, సో ఎలా వాటిని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. కొన్ని కొన్నిసార్లు డిఫికల్టీగా కొంత వర్రీ ఫీల్ అవటం, కొంత ఫియర్గా ఫీల్ అవటం, సో ఎలా ఉంటుంది కెరీర్, ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, సో రిలేషన్ ఎలా ఉంటుంది, రిలేషన్ ఎలా ముందుకెళ్తుంది, స్ట్రాంగ్ బాండ్తో ముందుకెళ్తుందా వెళ్ళదా, సో మన పర్సన్ ఇంప్రెస్ అవుతున్నారా లేదా, సో ఎలా ఇంప్రెస్ చేయాలి, ఎలా చేయాలి, ఏంది రిలేషన్కి సంబంధించి ఎలా ఉంటుంది, సో ఇవన్నీ కూడా ఓవరాల్గా ఆలోచించినప్పుడు ఎలా ఒక స్టెప్ ముందుకు వేయాలి. సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఇందులో ఈ ఏదైతే మీరు డిఫికల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారో, మరి ముఖ్యంగా డెసిషన్స్ తీసుకోవడంలో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా ఉండబోతున్నాయి, వాళ్ళ యొక్క హెల్ప్ కూడా ఉండబోతోంది. ఖచ్చితంగా వాళ్ళందరి యొక్క సహకారాలతోటి మీరు ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తుందండి. భయపడాల్సినటువంటి అవసరం లేదు. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ థాట్ మీ మీద రావడానికి, పాజిటివ్ ఆలోచనలు మీ మీద రావడానికి, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ని రికగ్నైజ్ చేయడానికి, ఇంప్రెస్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, హ్యాపీ రిలేషన్ తోటి ముందుకెళ్ళాలి, రిలేషన్ సక్సెస్ఫుల్ అవ్వాలి, మన పర్సన్ ఇంప్రెస్ చేయాలి, రిలేషన్ ప్రపోజల్ యాక్సెప్టెన్సీ అవ్వాలి, ఒక మంచి రిలేషన్ ఉండాలి, స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, కెరీర్ బాగుండాలి, జాబ్ బాగుండాలి, ఏదైతే ఈ డ్రీమ్స్ అన్నీ కూడా మీ మనసులో ఉన్నాయో సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా నెరవేరటానికి ఒక హ్యాపీ లైఫ్ అనేది రావటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. ఒక మంచి కొలాబరేషన్ తోటి, ఒక మంచి టీం వర్క్ తోటి సో ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా మంచి ఫ్రెండ్స్ మీకున్నారు, చాలా మంచి అడ్వైజెస్ మీకు ఇస్తూ ఉన్నారు, చాలా మంచి ఫ్యామిలీ మీకుంది, చాలా మంచి అడ్వైజెస్ మీకు ఇస్తూ ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నా సరే, మీరు ఎలాంటి డిఫికల్టీ డెసిషన్స్ మీరు తీసుకోవాల్సి వచ్చినా సరే సో ఖచ్చితంగా వీళ్ళందరూ హెల్ప్ మీకుంది, వీళ్ళందరూ హెల్ప్ మీకు చేస్తూ ఉన్నారు, చాలా వాల్యుబుల్ అడ్వైజెస్ మీకు ఇస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ లైఫ్లో హ్యాపీ డేస్ అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. ఒక మంచి సెలబ్రేషన్స్ ఉండబోతూ ఉన్నాయి. అండ్ ఒక మంచి హ్యాపీనెస్, మీరు ఏదైతే ఒక ప్రతి క్షణం కూడా హ్యాపీగా ఉండాలి, ఒక డెసిషన్ తీసుకునేటువంటి డెసిషన్స్ కానీ లేదు ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రణాళికలు కానీ ఏవైతే హ్యాపీగా ఉండాలి, సక్సెస్ అవ్వాలని మీరు కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి మీరు ఒక మంచి సక్సెసివ్ డైరెక్షన్లో ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మనసులో డ్రీమ్స్ ఏదైతే ఉందో పర్సన్ ఇంప్రెస్ చేయాలి, సో ఖచ్చితంగా హ్యాపీగా ముందుకెళ్ళాలి, రిలేషన్ చక్కగా ఉండాలి, కన్ఫ్లిక్ట్స్ రాకూడదు ఎక్కడా కూడా, వచ్చిన ఒక క్లియర్ జడ్జిమెంట్ ఉండాలి. సో అన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవ్వాలి అని చెప్పేసి మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవ్వటానికి ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళటానికి, ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది చాలా వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. రిలేషన్కి సంబంధించి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో మనం ఈ రీడింగ్లో కూడా చెప్పుకున్నాం, రిలేషన్కి సంబంధించి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, హార్డ్ వర్క్ ద్వారా ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. సో మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం కానీ, మీరు చేసేటువంటి వర్క్ కానీ, మీకుండేటువంటి ఫ్యాషనేట్ కానీ, సో థింకింగ్ కానీ, సో మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారండి రిలేషన్కి సంబంధించి. సో ఇలా వెళ్తేనే మనం సక్సెస్ అవుతాం, సో ఇలా వెళ్తేనే మన పర్సన్ ఇంప్రెస్ అవుతారు, సో ఖచ్చితంగా ఇలానే వెళ్ళాలి అని చెప్పేసి మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే టారో ద్వారా చెప్తూ ఉందండి. నేను ఖచ్చితంగా ఫైనాన్షియల్గా కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. సో ఖచ్చితంగా మనం ఏదైతే ఫైనాన్షియల్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నామో ఖచ్చితంగా మన పర్సన్ ఇంప్రెస్ అవుతారు అని చెప్పేసి ఏదైతే మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో సో దాని పట్ల కూడా ఖచ్చితంగా మీ పర్సన్ ఇంప్రెస్ అవటానికి కానీ, సో ఖచ్చితంగా మీ గురించి ఒక పాజిటివ్ ఆలోచనలు క్రియేట్ అవటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది సో చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయండి. అండ్ చాలా సర్ప్రైజెస్ అయితే ఉండబోతూ ఉన్నాయి, క్రియేటివ్ సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయి, హ్యాపీ సర్ప్రైజెస్ అయితే ఉండబోతూ ఉన్నాయి మీ లైఫ్లో అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో పర్సన్ ఇంప్రెస్ అవ్వాలి, సో ఖచ్చితంగా మన హార్డ్ వర్క్ ద్వారా మనం మన పర్సన్ ఇంప్రెస్ చేయాలి, సో ఖచ్చితంగా రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, హ్యాపీ డేస్ రావాలి, సో ప్రతిరోజు ఒక హ్యాపీ సర్ప్రైజ్ లాగా ఉండాలి అని చెప్పేసి ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో, కోరికలు ఉన్నాయో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయండి. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ నెరవేర్చుకోవడం కోసం చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి ఆపర్చునిటీ సెలెక్ట్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు, ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదు. సో అవి కూడా పాసిబుల్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక ఫైనాన్షియల్గా సక్సెస్ అవడానికి కానీ మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నామండి, ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రాకుండా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ ద్వారా మీ పర్సన్ ఇంప్రెస్ అవ్వాలి అని చెప్పేసి అది రికగ్నైజ్ చేయాలి అని చెప్పేసి మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అది సక్సెస్ అవటానికి కానీ, ఫైనాన్షియల్గా మీరు స్ట్రెంగ్తన్ అవటానికి కానీ, లాంగ్ టర్మ్ సక్సెస్ అవటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ ఈ ప్రాసెస్లో సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ పర్సన్ కానీ, ఫ్రెండ్స్ కానీ అందరి యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో హార్డ్ వర్క్ ద్వారా పర్సన్ ఇంప్రెస్ చేయాలి, కొన్ని యాక్టివిటీస్ ద్వారా పర్సన్ ఇంప్రెస్ చేయాలి, రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఒక డ్రీమ్ తోటి ఉన్నారు. సో వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ సో ముందుకెళ్తూ ఉన్నారు. చాలా స్ట్రాటజీస్ ఉపయోగిస్తూ ఉన్నారండి. సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ హార్డ్ వర్క్ ద్వారా కన్నా మనం కొన్ని స్ట్రాటజీస్ ద్వారా వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో కొన్ని ప్రాబ్లమ్స్ని కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఓవర్కమ్ చేయాలంటే కొన్ని డిఫికల్టీ సిచ్యువేషన్స్ని కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు, ఎలా ఓవర్కమ్ చేయాలి అని చెప్పేసి. బట్ మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నాం ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరి హెల్ప్ కూడా సో ఉండబోతూ ఉందని చెప్పేసి. సో ఒక స్ట్రాటజికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. కొన్ని ప్రాబ్లమ్స్ని వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ముందుగానే ఊహించగలుగుతున్నారు. సో రిలేషన్కి సంబంధించి వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానీ సో ఇలా రావచ్చు, వీటిని మనం ఓవర్కమ్ చేసి ఇలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా స్ట్రాటజికల్గా ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఇంకా బ్లెస్ చేస్తూ ఉంది కూడా. సో అలా చేయడం వల్ల కొంతవరకు ప్రాబ్లమ్స్ని మనం ఓవర్కమ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా ఒక గైడెన్స్ అనేది మనకి ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కొంత మరి ముఖ్యంగా కెరియర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి ఆపర్చునిటీస్ని ఉపయోగించుకోవడంలో కానివ్వచ్చు, కొన్నిసార్లు డిలే చేయడం. సో కొన్నిసార్లు మనం ఏదైతే ప్రణాళికలతోటి ముందుకెళ్ళామో ఆ ప్రణాళికలు అంతగా సో సక్సెస్ కావటం, కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, కొంత కంట్రోల్ అనేది మిస్ అవ్వటం, కొంత భయాందోళనకు గురవటం. సో ఎలా ఉంటుంది కెరియర్, ఎలా ఉంటుంది జాబ్, ఎలా ఉంటుంది, మనం ఎలా ముందుకెళ్తూ ఉన్నాం, సో మన పర్సన్ని మనం ఇంప్రెస్ చేయాలని చూస్తున్నాం, నిజంగా మన మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉందా లేదా, ఇంప్రెస్ చేయగలుగుతున్నామా లేదా, సో రిలేషన్ ఎలా ఉండబోతుంది, కెరియర్ ఎలా ఉండబోతుంది. సో కొంత భయపట్ స్టిక్ అనే ఉన్నారండి, స్టేబుల్గా ఉన్నారు. ఎలా అయినా సరే మనం సాధించాలి, సక్సెస్ అవ్వాలి, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, మన మీద ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ మన పర్సన్కు ఉండాలి, సో మన పర్సన్ ఇంప్రెస్ అవ్వాలి, సో రిలేషన్ హ్యాపీగా ఉండాలి, ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉండాలి, కెరియర్ హ్యాపీగా ఉండాలి, జాబ్ హ్యాపీగా ఉండాలి. సో ఇవన్నీ కూడా స్టిక్ ఆనే ఉండాలి. ఎక్కడ కూడా ఇన్ని up and downs, up and downs face చేస్తూ ఉన్నా సో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. సో ఇంకా సక్సెస్ అవ్వాలి, ఇంకా ముందుకెళ్ళాలి, మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. సో మనం ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్ ఖచ్చితంగా సాధించాలి, అచీవ్ చేయాలనేటువంటి కోరికతోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. సో ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మీ పర్సన్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారా, కానీ ఎలా చేయలేకపోతున్నారు, ఎందుకు చేయలేకపోతున్నారు అంటే ఏదైతే కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో సో ఆ కన్ఫ్లిక్ట్స్ వల్ల కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో హార్డ్ వర్క్ కూడా సో హార్డ్ వర్క్ ద్వారా ఇంప్రెస్ చేయాలని చెప్పేసి సో చూస్తూ ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు సక్సెస్ అవ్వలేకపోతూ ఉన్నారు. సో వీటి మొత్తానికి సంబంధించి సో మనమైతే ఈరోజు ఒక లాంగ్ రీడ్ అయితే చేయడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి లాంగ్ రీడ్స్ చాలా ఉన్నాయండి, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. So thank you very much అండి for your support. Thank you.